Hello everyone, మీ పిల్లలు టెన్త్ క్లాస్ చదువుతున్నారా లేదా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాస్తున్నారా? అయితే ఖచ్చితంగా ఈ వీడియో మీకోసమే. ఎందుకంటే పిల్లలు టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు సహజంగా తల్లిదండ్రులకు అందరికీ వచ్చే కన్ఫ్యూజన్ ఏంటంటే ఇంటర్లో ఏ గ్రూప్ తీసుకోవాలి, ఇంటర్లో ఏ గ్రూప్ తీసుకోవాలనే కన్ఫ్యూజన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా తెలిసిన వాళ్ళ దగ్గర సలహా సలహా తీసుకోవడం కానీ, లేదంటే సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ దగ్గర సలహా తీసుకోవడం కానీ చేస్తూ ఉంటారు. కానీ ఈ సలహాలన్నీ చాలా సందర్భాల్లో based on the popularity of the course కానీ డిమాండ్ ఆఫ్ the course కానీ ఉంటాయి. కానీ తల్లిదండ్రులు తెలుసుకోవాల్సింది ఏంటంటే పాపులర్ అయిన ప్రతి కోర్సు ప్రతి స్టూడెంట్కి సూట్ కాదు. ఎందుకంటే ప్రతి స్టూడెంట్ యొక్క ఇంట్రెస్ట్లు కానీ, ప్యాషన్స్ కానీ, స్కిల్స్ అండ్ ఎబిలిటీస్ కానీ, పర్సనాలిటీ కానీ డిఫరెంట్గా ఉంటాయి. కాబట్టి ప్రతి కోర్సు ప్రతి స్టూడెంట్కి సూట్ కాదనే విషయం తల్లిదండ్రులు ఖచ్చితంగా తెలుసుకోవాలి. సో కాబట్టి career కౌన్సిలర్స్గా మేమేం చేస్తామంటే ఒక సైంటిఫిక్ అప్రోచ్లో స్టూడెంట్ని అసెస్ చేసి వాళ్ళ ఇంట్రెస్ట్కి సంబంధ ఇంట్రెస్ట్కి సూట్ అయ్యే కరియర్స్ ఏంటనేది ఐడెంటిఫై చేసి చెప్పడం జరుగుతుంది. దీనివలన ఏంటంటే ఆ పర్టికులర్ కోర్సులు కనుక ఆ పర్టికులర్ సబ్జెక్ట్స్ కనుక ఎంచుకోవడం వలన students యొక్క సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది. సో తల్లిదండ్రులందరూ ఖచ్చితంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే స్టూడెంట్ని అసెస్ చేసి మాత్రమే ఇంటర్లో సబ్జెక్ట్స్ కానీ గ్రూప్స్ కానీ చూస్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. Thank you so much. This is V V signing off.